హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ అన్ని మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. హాయ్ వ్యూవర్స్, ఈరోజు వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. సాధారణంగా మనం వాడేటటువంటి మొబైల్ లోపల అప్లికేషన్స్ అన్నీ కూడా ఒకే సైజు లోపల ఇదే విధంగా కనబడడం జరుగుతాయి. అలా కాకుండా కొంత పెద్దవాళ్ళు అనేటటువంటి వాళ్ళ ఏజ్డ్ పర్సన్స్ కూడా మనం ఆండ్రాయిడ్ ఫోన్స్ అనేటటువంటి వాడడం చూస్తున్నాం. ఈ సైజ్ అనేటటువంటిది వాళ్ళకు ఇబ్బంది కనబడుతుంది. అంటే వాళ్ళు ఐడెంటిఫై చేయలేరు. ఏదైనా మనం వాళ్ళు ఆపరేటింగ్ చేయాలని అంటే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని పిలవడం కానీ, వాళ్ళతో ఆపరేట్ చేయించడం కానీ, నాకు ఇది సరిగా కనబడడం లేదు, సైజ్ చిన్నగా ఉంది కదా అనడం కానీ జరుగుతూ ఉంటుంది. అలాంటి వారి కోసం ఆ వీడియో లోపల ఈ జైగాంట్ ఐకాన్ అనేటటువంటి ఒక అప్లికేషన్ గురించి డిస్కషన్ చేయబోతున్నామండి. ఇక్కడ జైగాంట్ అని అంటే ఇందులోనే ఉంది మీనింగ్ ఏంటంటే బిగ్ అన్నమాట. అంటే జైగాంట్ అంటే బిగ్ అన్నట్టు. ఇక్కడ జైగాంట్ ఐకాన్ అని అంటే మనం ఐకాన్స్ ని పెద్దగా చేయడానికి ఈ అప్లికేషన్ అనేటటువంటిది మనకు ఉపయోగపడుతుంది. అంటే మీకు ఫ్రీగా గూగుల్ ప్లే స్టోర్ నుంచి లభ్యమైపోతుంది. మీరు అక్కడ నుంచి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత జైగాంట్ ఐకాన్ అని టైప్ చేసి ఈ విధంగా మన గ్రీన్ కలర్ లోపల ఒక లోగో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి మీరు ఏం చేస్తారంటే ఓపెన్ చేయండి. ఓకేనా? ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది. ఇందులో చూడండి, welcome to giganticon అని రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే బటన్ పైన క్లిక్ చేయండి. ఓకే, ఓకే బటన్ పైన క్లిక్ చేయగానే అదేమైపోతుందని అంటే డిస్ప్లే అనేది మాయమైపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారనంటే మీరు ఈ ఏదైతే స్క్రీన్ ఉంటుందో ఆ స్క్రీన్ పైన హోల్డ్ చేసి పట్టుకోండి. ఓకేనా? హోల్డ్ చేసి పట్టుకోగానే మీకు ఈ విధంగా రావడం జరుగుతాయి. ఇక్కడ చూడండి, అంటే నా మొబైల్ అంటే సామ్సంగ్ కాబట్టి ఈ విధంగా వచ్చాయి. కొన్ని మొబైల్ లోపల కింద కూడా డిస్ప్లే కావడం జరుగుతాయి. నేను ఏం చేస్తున్నానంటే యాప్స్ అండ్ widgets పైన క్లిక్ చేస్తున్నాను. ఓకే, యాప్స్ అండ్ widgets పైన క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అయిపోయింది. యాప్స్ వచ్చాయి, ఇక్కడ widgets వచ్చాయి. widgets పైన క్లిక్ చేస్తున్నాను. widgets పైన క్లిక్ చేయగానే ఇక్కడ చూడండి, మనకు జైగాంట్ ఐకాన్ అనేటటువంటిది మనకి ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. దీన్ని ఏం చేస్తారంటే హోల్డ్ చేసి పట్టుకోండి. ఓకేనా? హోల్డ్ చేసి పట్టుకొని మీరు ఏం చేస్తారంటే మీ ఏదైతే మీ స్క్రీన్ ఉంటుందో మొబైల్ స్క్రీన్ పైన దానిపైన వదిలేసేయండి. ఓకే, ఈ విధంగా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఇప్పుడు చూడండి, వదిలేగానే కొన్ని అప్లికేషన్స్ అనేటటువంటివి చూపించడం జరుగుతుంది. అంటే ఇందులోపల మీరు ఏదైనా ఒక అప్లికేషన్ మీరు చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఏ అప్లికేషన్ అయితే మీరు చూజ్ చేసుకుంటారో అది మీకు నచ్చిన సైజు లోపల ఆ అప్లికేషన్ మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఉదాహరణకు చూడండి, నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ చూడండి ప్లే స్టోర్ ఉంది. ప్లే స్టోర్ పైన క్లిక్ చేస్తున్నాను. ఓకే, ప్లే స్టోర్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా అది లోడ్ అయిపోయింది. చూసారా? ఇక్కడ మనకు ఈ ఆరెంజ్ కలర్ అనేటువంటి బాక్స్ వచ్చాయి. ఈ బాక్స్ లోపల మనకు డాట్స్ అనేటటువంటి కూడా రావడం జరుగుతుంది. మీరు ఏం చేస్తారనంటే ఈ డాట్స్ ఉన్న ప్లేస్ లోపల మీరు ఈ విధంగా కొంచెం డ్రాగ్ చేయండి. ఓకేనా? మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు వరకు మీరు ఈ విధంగా డ్రా చేయండి. ఓకేనా? డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఆ ఐకాన్ అనేటటువంటి ఎంత పెద్దగా అయిపోయింది చూసారా?
ఓకే, అంటే ఈ సైజు లోపల అంటే మీకు నచ్చినటువంటి సైజు లోపల మీరు ఏ సైజులో కావాలో ఆ సైజు లోపల మీరు డ్రాగ్ చేయడం ద్వారా ఐకాన్స్ అనేటటువంటి సైజుని మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కేవలం రెండు ఐకాన్స్ మాత్రమే మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. రెండు కంటే ఎక్కువ ఐకాన్స్ ని కనుక ఇంక్రీజ్ చేయాలనుకుంటే ఆటోమేటిక్గా అది అప్గ్రేడ్ అడుగుతుంది. సో అప్గ్రేడ్ అవసరం లేదు కాబట్టి మనకు రెండు ఐకాన్స్ అనేటటువంటి మ్యాండేటరీ. ఈ విధంగా మనం మళ్ళీ దీన్ని హోల్డ్ చేసి పట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ హోల్డ్ చేసి పట్టుకోగానే మళ్ళీ రీసైజ్ ఆప్షన్ అనేటటువంటి వచ్చింది. మీకు ఎంత కావాలో మళ్ళీ అంతగానో తగ్గించుకోండి. ఓకేనా? ఓకే, ఈ విధంగా తగ్గించేసుకోండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ నేను ఏం చేస్తున్నానంటే సేమ్ యాజ్ గా మళ్ళీ వెడ్జెస్లోకి వెళ్ళాను. వెడ్జెస్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మళ్ళీ జైగాంట్ అనేటటువంటి ఆప్షన్ ఉంది సార్, జైగాంట్ ఐకాన్. మళ్ళీ దాన్ని ఈ విధంగా హోల్డ్ చేసి పట్టుకొని మళ్ళీ స్క్రీన్ మీద వదిలేసాను. ఓకే, స్క్రీన్ మీద వదిలేయగానే మళ్ళీ ఆటోమేటిక్గా కొన్ని ఆప్షన్స్ అనేటటువంటి యాప్స్ అనేటటువంటి చూపించడం జరుగుతుంది. ఈ యాప్స్ లో మీకు ఏది మళ్ళీ ఇంకొక ఐకాన్ బిగ్గర్గా చేయాలనుకుంటున్నారు, ఉదాహరణ చూడండి, పెద్దవాళ్ళు అయితే ఎక్కువగా ఈ మనం ఈ ఫోన్ మనకు డైల్ చేసి ఇవ్వండి, నాకు ఇందులో ఈ యాప్ కనబడట్లేదు అని అడుగుతూ ఉంటారు కొంచెం ఏజ్డ్ పర్సన్. సో అలాంటి వాళ్ళ కోసం చూడండి, ఇక్కడ ఫోన్ అనేటువంటి ఆప్షన్ నేను చూజ్ చేసుకున్నాను. ఓకే, ఇక్కడ చూడండి, మీకు ఎంత ఏ సైజు కావాలో ఆ సైజు లోపల మీరు ఈ విధంగా ఇంక్రీజ్ చేసుకోండి. ఓకే, ఇక్కడ చూడండి, కొంచెం మీది కనంటే ఇక్కడ ఏమైందంటే రెడ్ కలర్ లోపల మనకు కనబడడం జరుగుతుంది. ఓకే, చూడండి, ఇట్లా ఇట్లా మీదికి మనం డ్రాగ్ చేస్తే రెడ్ కలర్ లోకి వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ కింద ఏదైతే మన ప్లే స్టోర్ యాప్ ఉందో ఈ యాప్ అనేటటువంటిది ఎక్స్ట్రా ప్లేస్ ని ఆక్యుపై చేసింది. సో మీరు దీన్ని పెంచాలనుకుంటే ఇక్కడ కింద ఉన్నటువంటి యాప్ ని కొంచెం సైజ్ తగ్గించాల్సి ఉంటుంది. అట్లా ఇక్కడ చూసారా, ఇప్పుడు ఈ విధంగా మనకు రెండు అప్లికేషన్స్ అనేటటువంటి ఈ విధంగా పెద్దగా కావడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ అనేటటువంటిది ఎక్కువ ఏజ్డ్ పర్సన్స్ గనక వాళ్ళకు గనక ఈ అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేసి ఈ విధంగా ఈ ఏవైతే యాప్స్ ఐకాన్ని సైజుని మీరు ఇంక్రీజ్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా ఈజీగా కనబడడం అనేటువంటి జరుగుతుంది. సో ఇది చాలా మంచి అప్లికేషన్ వ్యూయర్స్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలను కామెంట్ రూపంలో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. Thank you.